తెలుగు నేల మీద సరిగ్గా 5 దశాబ్దాల క్రితం ఒక విప్లవ వెల్లువలా సృష్టించినటువంటి విద్యార్థి చేతుల శక్తిగా మారిన ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం నేడు తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభల్ని వనపర్తి జిల్లా కేంద్రంలో అక్టోబర్ 28, 29, 30 తేదీలలో నిర్వహించుకోబోతున్నది. ఈ సందర్భంగా రాష్ట్రం ఏర్పడి నాటికి నేడు రెండో దఫా, మూడో దఫాలో కాంగ్రెస్ గెలిచి విద్యారంగ సమస్యల్ని మేము పరిష్కరిస్తామని అనేక హామీలు గుప్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నేటికి విద్యాశాఖ మంత్రిని కేటాయించిన పాపాన పోలేదు. అదేవిధంగా గత పాలకులు చేసిన పేరుతోని నేటికి విద్యారంగాన్ని పట్టించుకోవడం లేదు. గురుకులాల్లో రోజుకొక చోట విద్యార్థి మరణం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి నేటి వరకు 4 ఏళ్ళ పెండింగ్లో స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ ఉన్నదంటే ఈరోజు విద్యార్థుల్ని, విద్యారంగ సమస్యల్ని ప్రభుత్వం చిన్నచూపు చూస్తుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తెస్తున్న విద్యార్థి వ్యతిరేక విధానాలకు ఒత్తాసుగా పలుకుతూ నేడు రాష్ట్రంలో ప్రైవేటు యూనివర్సిటీలకు విచ్చలవిడిగా అనుమతిస్తున్నది. ఉన్నత విద్య అయినటువంటి రాష్ట్ర యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని ఈరోజు దెబ్బతీసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తమ విధానాలను రూపొందించుకుంటూ విద్యార్థుల్లో ప్రశ్నించే తత్వాన్ని ఈరోజు చంపుతూ కార్పొరేట్ శక్తులకు బానిసలుగా తయారు చేసేటువంటి ఒక విద్యా విధానాన్ని, అదేవిధంగా కార్పొరేట్కు అనుకూలమైనటువంటి విద్యా విధానాన్ని, అదేవిధంగా తమకు బ్రాహ్మణీయ హిందుత్వ మతానికి అవసరమైనటువంటి ఒక కాషాయకరణ విద్యా విధానాన్ని రూపొందించే విధంగా నూతన విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇలాంటి తరుణంలోనే వీటిని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ శాస్త్రీయ విద్యా విధానం కోసం, సమసమాజ స్థాపన కోసం ఈరోజు PDSU ముందుకెళ్తుంది. ఆ క్రమంలోనే గత ఉద్యమాలను సమీక్షించుకుంటూ భవిష్యత్తు ఉద్యమాల రూపకల్పనకై వనపర్తి జిల్లా కేంద్రంలో PDSU రాష్ట్ర 4వ మహాసభను జరుపుకుంటుంది. ఈ మహాసభల్ని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని, ఈ మహాసభలకి అన్ని వర్గాల ప్రజలు, మేధావులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలు తమ సంపూర్ణ మద్దతును తెలియజేసి విజయవంతానికి కృషి చేస్తారని మేము కోరుతున్నాం. ఏ సాంబ, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.